దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగను అందరూ సుఖంగా, సంతోషంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా ఈ దుర్గామాత విగ్రహాల దగ్గర కూడా నిర్వాహకులు తగు చర్యలు తీసుకోవాలి. వర్షాకాలం కాబట్టి, ఇంకా వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి మన మండపాల దగ్గర తగిన చర్యలు తీసుకోవాలి. కరెంటు వైర్ కానీ, తర్వాత టార్పాలిన్ కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్గనైజర్కు, నిర్వాహకులు కంపల్సరీ <clears throat> విగ్రహం దగ్గర అందుబాటులో ఉండాలి. జంతువులు, అదేవిధంగా ఈ కుక్కలు అలాంటి మండపం దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా <clears throat> మండపాన్ని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ప్రజలు ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు మంచిగా ఘనంగా చేసి ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను బోధన ప్రజలని అందరినీ కూడా, డివిజన్ ప్రజలు అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.
బోధన పట్టణ ప్రజలకు మా బోధన పోలీస్ వారి తరపున రాబో దసరా శుభాకాంక్షలు, ముందు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నవరాత్రి ఉత్సవాలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు కాబట్టి నియమ నిష్టలతో జరుపుకుంటారు. అదేవిధంగా విగ్రహాలు తీసి ఎవరైతే విగ్రహ సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ విగ్రహాలు తీసుకొచ్చే టైంలో ఎవరైనా మా సంబ మాకు తెలియజేసి వాళ్ళు ఆ విగ్రహాలు తీసుకొచ్చి విగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క మండపంలో మంచిగా ప్రతిష్ఠించాలి. అదేవిధంగా నెక్స్ట్ పూజలు కూడా తొమ్మిది రోజులు కూడా కంపల్సరీగా వాళ్ళు అక్కడ విగ్రహాల దగ్గరనే ఉండి మంచిగా వాటికి యొక్క సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని అక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకోవాలా. అదేవిధంగా నిమజ్జన టైంలో కూడా ఒక అందరూ కూడా సార్వజనిక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో వాళ్ళు ఏదైతే టైం చెప్తారో ఆ టయానికి ముందుగానే టయానికి తీసేసి నిమజ్జనం చేయాలి. అదే నిమజ్జన టైంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలు అనేది అనుమతి లేదు. డీజేలు ఎవరైనా కానీ ఇక్కడ పోలీసు వారి అనుమ పోలీసు వారి యొక్క ఆజ్ఞలను కాకుండా వేరే డీజే ఎవరైనా యూజ్ చేస్తే వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా డీజే లేకుండా మంచిగా ప్రశాంత వాతావరణంలో ఈ నిమజ్జనం జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.